24 hours current Devarapalem complete అయింది.
Sir sir sir
Kodurupadu మీరు ఇచ్చింది నాకు 3వ తారీఖు ఇచ్చారు. ఇది 3వ తారీఖు నెల.
sir
major work completed అన్నారు.
sir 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 కోడూరుపాడులో విలేజ్ సగం ముందరుండే దళిత colony, BC colony, SC ST colony అయిపోయాయి సార్.
ఎంతవరకు వచ్చింది?
కోడూరుపాడులో 50% అయిపోయింది సార్.
ఎప్పుడు ఇస్తావు మిగతా బ్యాలెన్స్ అంతా కలిపి?
సార్ ఇంకొక 10 డేస్ లోపల ఇచ్చేస్తాం సార్.
10 డేస్ ఇచ్చేస్తావా?
10 డేస్లో ఇచ్చేస్తాం
తర్వాత నారాయణరెడ్డిపేట,
సార్. నారాయణపేట వర్క్ జరుగుతుంది సార్, అది కూడా 10 డేస్లో అయిపోతుంది సార్.
పెచ్చెరుకూరు,
సార్ పెచ్చర్కు ఒక ఆల్రెడీ 80% అయిపోయింది సార్, ఛార్జింగ్ చేసాం సార్.
ఓకే ఓకే.
ఇక ఒక 1 వీక్ లోపల పెచ్చర్కు అయిపోతుంది సార్.
ఈ పుణక కనకమ్మ గిరిజన colony,
Sir sir
PKG colony, Punaka Kanakamma గిరిజన కాలనీ కంప్లీట్ అయింది.
sir PKG colony అయిపోయింది సార్, కంప్లీట్ అయిపోయింది సార్.
గూడవలపాడు,
గుడిపల్లిపాడు కూడా 80% ఛార్జ్ చేసాం సార్. ఇంకొక 4 ట్రాన్స్ఫార్మర్లు ఛార్జ్ చేయాల్సి ఉంది సార్. అది కూడా ఒక 1 వీక్ 10 డేస్ లోపల అది కూడా ఇచ్చేస్తాం
సౌత్ రాజుపాలెం
సార్. సౌత్ రాజపాలెం ఇప్పుడు పెచ్చరుకూరులో 1 వీక్ అయిపోతే అది ఒక 2-3 రోజుల పని ఉంటుంది సార్ అక్కడ సౌత్ రాజపాలెము.
అంతేనా?
అంతే సార్.
ఆమంచర్ల
సార్ ఆమంచర్ల సబ్ స్టేషన్లో ఊళ్ళో వర్క్ అంతా అయిపోయింది సార్.
ఓకే
మనకి ఇక్కడ సబ్ స్టేషన్లో బే ఎక్స్టెన్షన్ చేసి కొత్త బ్రేకర్ పెడతామన్నారు సార్.
ఓకే.
అది ఆ వర్క్ జరుగుతుంది సార్.
SC colony, Manarapadu, Gotuvari Kandrika, Appai Kandrika, Sevajyothi colony, Mattempadu అవన్నీ కంప్లీట్.
sir అన్ని అయిపోయాయి సార్, ఛార్జ్ చేసాము సార్, కంప్లీట్ చేస్తాం సార్.
ఛార్జ్ కూడా చేశాను. తర్వాత దొంతాలి,
సార్ దొంగలు కూడా ఛార్జ్ చేశారు సార్. దొంగలు దూరపాడు కాలనీ, నాచరమ్మ కాలనీ అన్ని అయిపోయాయి సార్,
ఓకే. నాచారం కాలనీ, సిద్ధవరపాడు అంత అయిపోయింది.
అయిపోయింది సార్.
మొగడపాడు మేజర్ వర్క్ కంప్లీటెడ్ అన్నారు, బ్యాలెన్స్
సార్ సార్ మొగలపాలెము ఇక్కడ ఇప్పుడు ఇక్కడ బ్యాచ్ రావాలి సార్. ఇది అయిపోయాక అంటే చేస్తున్న వాళ్ళు వెళ్ళిపోయారు సార్.
ఓకే ఓకే
అంటే ఇంటి బ్యాచ్ వచ్చారు సార్, వాళ్ళు వెళ్ళిపోయారు సార్.
ఓకే.
కొత్త బ్యాచ్ 2 రోజులు వస్తున్నారు సార్. అది అక్కడ కూడా ఒక 1 వీక్ పని ఉంటుంది సార్.
Upputuru,
sir ఇప్పుడు రెండు సార్, రెండు చేస్తున్న బ్యాచ్ వెళ్ళిపోయారు సార్. మొగలపాలెం ఇప్పుడు ఒకే సార్, ఒకే బ్యాచ్
okay. కందమూరుకు work completed.
Work completed sir. ఇప్పుడు
Kandamuru SC colony work completed.
Sir work completed sir.
పాత వెళ్ళండి.
సార్ పాత వెళ్ళండి కొత్త వెళ్ళింటిలో బ్యాచ్లు ఇక్కడ ఇప్పుడు కొత్త బ్యాచ్లు పెట్టాలి సార్. అంటే చేసే బ్యాచ్లు మనం ఇటువైపు సబ్స్టేషన్ వర్క్ ఉందని చెప్పేసి వేరే చోట మనకి ఇటు పెచ్చర్కూరు వైపు షిఫ్ట్ చేశాం సార్.
ఓకే ఓకే. అది కూడా 1 వీక్ లేకపోతే
అవి 15 డేస్
15 డేస్ పడుతుంది.
sir.
తర్వాత Gollakandukuru,
Sir sir Gollakandukuru అంతే సార్. గొల్లకందుకూరు ఊళ్ళో వర్క్ మొత్తం అయింది సార్.
ఓకే.
మనకి ఇక్కడ సబ్స్టేషన్ నుంచి కనెక్టివిటీ లైన్ లాగాలి సార్.
సజ్జాపురం,
సజ్జాపురం కూడా సార్ అంతే సార్. గొల్లకందుకూరులో మొత్తం అయిపోయింది సార్.
కొండపూడి,
సార్ కొండపూడి 11K అంతా అయిపోయింది సార్. అది డీటీఆర్ పెట్టుకుని ఛార్జ్ డీటీఆర్ వైరింగ్ చేయాలి సార్. అది కూడా ఒక 1 వీక్ 10 డేస్ లోపల అయిపోతుంది సార్.
కొండపూడి సంఘం, కొండపూడి సంఘం, కొండపూడి సంఘం
అది కూడా సార్. సార్ అంతా సార్ కొండపూడి సంఘం, తర్వాత వెంకయ్యనాయుడు కాలనీ, తర్వాత కొండపూడి 3 సార్.
ఓకే. అట్నే వెంకయ్యనాయుడు కాలనీ, సంస్థల కాలనీ అన్ని.
సో అన్ని సార్.
కొట్టేపాడు ఛార్జ్ ఇచ్చేశారు.
Sir charge sir
Kottepadu ready to charge అని ఉంది.
అవును sir, ready to charge sir. అదేం లేదు సార్, ఊళ్ళో విలేజ్ మధ్యలో అగ్రికల్చర్ ట్రాన్స్ఫార్మర్లు ఉన్నాయి సార్.
Kottepadu SC colony కూడా. ఓకే.
వాటిని మన ఆపరేషన్ గారు వాటిని బయటకి షిఫ్ట్ చేయమని చెప్పి అడిగారు సార్.
ఓకే.
ఆ వర్క్ అంతా ఛార్జింగ్ రెడీగా ఉంది సార్. అది షిఫ్ట్ చేశాక ఇది ఛార్జ్ చేసుకుంటాం సార్ మేము
పల్లిపాడు అదే పరిస్థితి.
అదే పరిస్థితి సార్. పల్లిపాలెం అంటే కొట్టేపాలెం ఎక్స్ప్రెస్ ఉంది సార్, అవతల ఉంది సార్.
తర్వాత కొమ్మరపూడి వర్క్ కంప్లీటెడ్ నాకు ఛార్జ్ చేయడం అన్నారు.
ఛార్జ్ చేశాను సార్. ఒక్క టీచర్ తమ దగ్గర ఒకరు అబ్జెక్షన్ చేశారని చెప్పేసి అది ఆగింది సార్.
సర్దుబాటు చేస్తే లాగించిందమ్మా, ఆయన వస్తూ ఉంటాయి ఇప్పుడు.
చేయించేస్తాం సార్. మిగతా అంతా ఊరంతా అయిపోయింది సార్. ఊరంతా అయిపోయింది సార్.
కాబట్టి ప్రజల్ని ఒప్పించండి.
ఒక్క ట్రాన్స్ఫార్మర్
ఎందుకంటే 24 hours current, 3 phase current Nellore rural మొత్తం రావడం అనేది చిన్న విషయం కాదు కదా.
sir. Sir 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 అవును సార్.
కాబట్టి దాన్ని మనం ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు అంత ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటే చిన్న చిన్న విషయాల్లో ఏదైనా ఉంటే గ్రామస్తులతో మాట్లాడి ఒప్పించి మెప్పించి చేసేయండి అమ్మా.
సార్ ఒప్పించాం సార్. ఊరికి కొంచెం వెనకాల పక్క పెట్టుకోమన్నారు, అది కూడా ఒప్పించాం సార్. అది కూడా చేస్తాం సార్, చేస్తాం
ఓకే. మునుమూడి
సార్. మునుగుడి కూడా ఒక 1 వీక్ లోపల 1 వీక్ 10 డేస్ లోపల అయిపోతుంది సార్. ఊర్లో కొద్దిగా సార్ ఆ పైప్ లైన్ వల్ల కొద్దిగా డ్యామేజ్ అవుతా ఉంటే కొద్దిగా డిలే అయింది సార్.
లింగ సార్ ఫైనల్ 1 వీక్లో చేయించేస్తావు కదా.
చేస్తాం సార్.
అంటే లింగాయపాలెం, గౌండపాలెం ఛార్జీలు అన్నారు.
Charge sir.
Madarajuguduru major work completed అన్నారు.
Sir మాదరాజుగూడలో కూడా సార్ సార్ 80% ఛార్జ్ చేసాం సార్.
ఓకే.
ఇంకా దాని తర్వాత ఒకటి ఒక వడ్డిపాలెం ఒకటి ఉంది సార్.
ఓకే.
అక్కడ 11 kV line లాగా ఉన్నాం సార్. అక్కడ ట్రాన్స్ఫార్మర్ పెట్టి అది కూడా ఒక 10 డేస్ లోపల చేయాలి
కాపుపల్లి
సార్. కాకపోతే కూడా బ్యాక్ జరుగుతుంది సార్. ఎంతో అయిపోయింది సార్.
అదే
ఇంకా టీచర్
కలివరపాడు
సార్ కలివరపాలెం కొత్త బ్యాచ్ పెట్టాం సార్. 11 kV అంతా అయిపోయింది సార్.
10 డేస్ అయిపోద్దా?
11 kV ఉన్నాం sir. Sir sir 10 days 15 days పడుతుంది సార్.
10 days,
అది అంటే ఎక్కువ ట్రాన్స్ఫార్మర్లు ఉన్నాయి సార్ అక్కడ.
15 days, 15 days పడుతుందా?
15 డేస్ పడుతుంది సార్.
సరే. పెనుబర్తి
సార్ పెనుబర్తి కూడా సార్.
సరే. అంబాపురం not started అని ఉంది.
సార్ అంబాపురం ఇంకా స్టార్ట్ చేయలేదు సార్.
అకచెరుపాడు కూడా not started అని ఉంది.
సార్ సార్
ఏదేమైనా నన్ను చెప్పిన దాని ప్రకారం ఈ నెల ఈరోజు డేట్ వచ్చి 10th
sir ఎలా అక్కడికి sir sir
నెలాఖరు కన్నావు. okay, నాకేం పడలే. అక్టోబర్ ఫస్ట్ వీక్ లో మనం ప్రారంభోత్సవం పెట్టుకున్నాం.
sir sir
okay, అంతే కదా, మీరు చెప్పిన డేటే కదా.
sir sir
ఎక్కడా స్లో కాకుండా రోజు మా ఆఫీస్ నుంచి మీకు ఫోన్ చేస్తుంటారు.
sir sir
నేను 3 డేస్కి ఒకసారి, 5 డేస్కి ఒకసారి ఫోన్ చేస్తుంటా.
sir
అట్నే గిరి కూడా టచ్లో ఉంటాడు.
sir
చిన్న చిన్న సమస్యలు ఉంటే చెప్పండి, మేము కూడా సైతం మాట్లాడతాం.
sir
ఈ నెలాఖరికి ఇచ్చేస్తావు కదా,
sir అయిపోతుంది సార్.
కాన్ఫిడెంట్ చెప్పడం నువ్వు.
సార్ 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 అన్ని మన కాన్స్టిట్యూన్సీ సంబంధించి సార్ మొత్తం 80% ఛార్జ్ కూడా చేస్తున్నాం సార్.
అదే నేను కాదల్లా, 80% ఛార్జ్ వేరు, 100% ఛార్జ్ వేరు కదా.
Sir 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 sir
ఏ గారు 80% charge వేరు, 100% ఛార్జ్ వేరు కదా.
అవును అవును సార్.
కాబట్టి నెలాఖరికి ఇచ్చేస్తావు అంతే కదా.
సార్ ఇచ్చేస్తాం సార్.
సరే, పవన్ గారితో మాట్లాడతాను, కొంచెం కోఆర్డినేట్ ఇచ్చేయండి నాన్న.
Sir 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 అలాగే sir.
నీకందరికీ ఘనమైన సన్మానం ఆ రోజు October first week లో ప్రారంభోత్సవం రోజు current అధికారులకి, కాంట్రాక్టర్లకి, సబ్ కాంట్రాక్టర్లకి అందరు ఘనమైన సన్మానం ప్రజల సమక్షంలో.
Sir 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 sir.
చేయండి, మాకు చాలా మేలు చేసినాడు అవుతుంది.
Sir sir.
Okay okay.
Sir నమస్తే సార్.
నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో 18 గ్రామాలు, 1, 2, 12 డివిజన్లు, అదేవిధంగా అంబాపురం, అక్కచెరువుపాడు ఈ ప్రాంతాల్లో 3 ఫేజ్ కరెంట్, 24 గంటల కరెంట్, ప్రజలకు ఎంతో మేలు చేసే 3 ఫేజ్ కరెంట్, 24 గంటల కరెంట్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో శరవేగంగా జరుగుతున్నాయి. 80% పూర్తయింది. అక్టోబర్ మొదటి వారంలో 100% పూర్తి చేసి ప్రజలకు అందిస్తానని సంతోషంగా మాట చెప్తూ ఉన్నా. అందుకే అధికారులతో ఈరోజు ప్రత్యేకంగా ఫోన్ రివ్యూ చేయడం జరిగింది.